హాయ్ అండి, నమస్తే. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మనం అటుకుల పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇంకా ప్రసాదాలకు కూడా ఈ రెసిపీని పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక అరకప్పు అటుకులు తీసుకోవాలి. సన్నటి అటుకులు అయితే బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని అటుకుల్ని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా అటుకుల్ని వాష్ చేసుకొని అందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని ఈ అటుకుల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసుకోండి మీ దగ్గర ఉంటే. నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి బెల్లం పొడి వేసుకున్నాను. తర్వాత అందులో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది పాకంలా మారవలసిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని
డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే కావాలో అవి వాడుకోవచ్చు. నేనైతే బాదం, కాజు, బ్లాక్ కిస్మిస్, నార్మల్ కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ గీలో ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున 4 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక అదే ఆయిల్లో పూల్ మకానా ఒక కప్పు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు పూల్ మకానా కూడా ఫ్రై చేసుకోవాలి. పూల్ మకానాని నొక్కి చూస్తే అది క్రిస్పీగా విరగాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మకానాని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకోవద్దు, కొంచెం పక్కన పెట్టుకోండి. సగం మాత్రమే మిక్సీ జార్లో వేసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కాజు వేసుకొని దీన్ని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక అర లీటర్ వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్నాక పాలుని బాగా మరగనివ్వాలి.
ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఇందులో కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే వెయ్యండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కుంకుమ పువ్వు వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్ లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత కుంకుమ పువ్వు వేసిన 2 మినిట్స్ తర్వాత ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న అటుకులు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం కాజు మకానా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మకానా పౌడర్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మకానా పౌడర్ కూడా వేసుకున్నాక అంతా కలిసేలా బాగా కలుపుకొని లాస్ట్లో ముందుగానే పక్కకు తీసి పెట్టుకున్న మకానా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మకానా లాస్ట్లోనే వేయాలి, ముందుగానే వేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత బెల్లం సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాకే ఇందులోకి వేసుకోవాలి. బెల్లం సిరప్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇంకా 4 యాలకులను దంచుకొని వేసుకొని మొత్తం అంతా బెల్లం ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ యాలకుల పొడి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
అంతే అండి, ఈ అటుకుల పాయసం చేసుకోవడం చాలా సింపుల్. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. ప్రసాదాలకు కూడా ఈ పాయసం చేసి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉంటాయండి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో కలుస్తాను. Thanks for watching. Bye.